చందమామ విఘ్నేశ్వరుడు 18వ భాగం చళుకవర్మ కథ. శత్రుంజయుడు ఎలుకతో సహా చిలుకవర్మను దూరంగా చిన్న ఇంటికి తరిమి, నువ్వు మా మధ్య ఉండవలసిన వాడివి కావు. నీ ఎలుక వాహనుడైన విఘ్నేశ్వర భక్తికి తగ్గట్లు ఆ వాహనం జాతిదే నీకు తగిన ఇల్లాలు. నీ ఇల్లాలు అశౌర్యం పస్యగా ఎవరికీ కనబడకుండా ఉండే అంతఃపురకాంతగా ఉండడానికి ఇంటి నిండా ఎలుక బిలాలు ఉన్నాయిలే అంటూ ఎకసెక్కం చేశాడు. చళుకుడు తండ్రి మాటలకు ప్రశాంతంగా, తండ్రి కుమారులందరికీ పెళ్లి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎవరికి ఎవరో అది ఏనాడో రాసిపెట్టిందే అంటారు. మన చేతుల్లో ఏమీ లేదు, అంతా ఆ విఘ్నేశ్వరుని ఇచ్చ కదా అన్నాడు. చళుకుడు ఉత్తమ గ్రంథాలను చదువుతున్నప్పుడు చళుక పక్కనే చేరి వింటూ ఉండేది. చళుకుడు విఘ్నేశ్వరుణ్ణి అర్చిస్తూ ఉన్నప్పుడు నోటితో పువ్వులు అందించేది. చళుకుడు తిన్న తరువాత పెడితేనే తినేది. అలా కాలం గడుస్తూ ఉండగా వినాయక చవితి దగ్గరికి వచ్చింది. అందరూ ఇళ్లకు వెళ్ళవేసి ధాన్యాలు దంచుకుంటున్నారు. చులుక రాత్రికి రాత్రి ఎలుకలనన్నింటినీ పిలిచింది. ఎలుకలు తోకలు ముంచి ఇంటి గోడలకు సున్నం కొట్టాయి. పళ్లతో పై పొట్టు వెలిచి ధాన్యాన్ని మిరికల్లా బియ్యం చేశాయి. వినాయక చవితి ఉదయాన చళుకుని వదినలు స్వయంగా బంగారు బిందెలతో నదీ జలాన్ని నెత్తికెత్తుకుని వస్తున్నారు. అది చూసి చళుకుడు కొద్ది విచారం కనబరిచాడు. చులుక వెంటనే బిందెలో దూరి దొర్లించుకుంటూ నదీ తీరాన్ని చేరుకుని యువతలకు వచ్చి కొండంత బిందెను పొంగి పొర్లి ప్రవహిస్తున్న నదిని చూసి హతాశురాలై, బిందెనైతే దొర్లించుకుని వచ్చాను, కాని నీళ్లు ఎలా ముంచగలను, బిందెతో ఎలా మోసుకెళ్లగలను, అవివేకురాల్ని, పనికి మాలిన దాన్ని నేనెందుకు బ్రతికి అని అనుకుంటూ తలను అక్కడ ఉన్న రాతికేసి కొట్టుకుంటూ ఉండగా విఘ్నేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమై ఎలుకను చేతితో ముద్దుగా నిమిరాడు. శాప విమోచనమై ఎలుక రూపు మాయమై దేవకాంత కళ్యాణ కింకిణి నిజరూపంతో విఘ్నేశ్వరుడి పాదాల మీద ప్రణమిల్లి అనేక విధాల స్తుతించింది. విఘ్నేశ్వరుడు కళ్యాణ కింకిణిని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. కళ్యాణ కింకిణి నీళ్ల బిందెను తలకెత్తుకుని నడిచి వెళుతూ ఉంటే దారి పొడవునా ప్రజలు బొమ్మల్లాగా నిలుచుని చూస్తూ, ఎవరి దేవసుందరి, ఎవరింటికి వెళుతున్నది అని విస్తుపోయారు. చళుకవర్మ వదినలు కళ్యాణ కింకిణి తమ చిన్నమరది ఇంటిలోకి వెళ్లడం చూసి ముఖాలు వేలాడదీసుకున్నారు. శత్రుంజయుడు తన అజ్ఞానానికి తనే సిగ్గుపడి చళుకవర్మను సతీ సమేతంగా రాజమందిరానికి తోడ్కొని వచ్చాడు. చళుకుని అన్నలు తండ్రితో, మాకు అలాంటి ఎలుకలతోనే ఎందుకు పెళ్లిళ్ళు చేయలేదు, అలా చేసి ఉంటే మాకు అప్సరసలే తయారై వచ్చి ఉండేవాళ్లు కదా అని గద్దించి అడిగారు.
ఇటువంటి తెలివిమాలిన కొడుకుల కోసమా నేను సామ్రాజ్యాన్ని ఆర్జించి పెట్టింది అని శత్రుంజయుడు విరక్తి చెంది తపస్సు చేసుకోవడానికి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. చళుకవర్మ అన్నలు అసంతృప్తి, పరస్పర ద్వేషాలతో కలహించి యుద్ధాలు చేసి కొట్టుకుని చచ్చారు. ఎంత వద్దంటున్నా వెనక ప్రజలు చళుకవర్మను తమ రాజుగా ప్రకటించుకున్నారు. చళుకవర్మ పాలనలో ప్రజలు సుఖశాంతులతో జీవించారు. చళుకవర్మ కళ్యాణ కింకిణి పేరున కళ్యాణి అనే మరొక గొప్ప నగరాన్ని నిర్మించాడు. అతనికి కళ్యాణ కింకిణి వలన నలుగురు పుత్రులు కలిగారు. వారు చాళుక్యులుగా పిలువబడ్డారు. ఆ విధంగా చాళుక్య రాజవంశాలకు మూలపురుషుడైన చళుకవర్మ కాలంలో వాతాపి నగరం అనేక దేవాలయాలతో, ప్రాకారాలతో శోభిల్లింది. కళలకు కానాచిగా, విద్వాంసులకు పండితులకు ఆటపట్టుగా భూతల స్వర్గం అని అనిపించుకుంది. నగరాధిదేవతగా విఘ్నేశ్వరుడు ఆరాధింపబడ్డాడు. ఉత్కృష్ట శిల్పానికి ప్రామాణికమైన ఆలయ మంటప శిల్పాన్ని చూడటానికి దేశం నలుమూలల నుంచి రాజులు మొదలుకొని సామాన్య యాత్రికుల వరకు ఎల్లప్పుడూ వస్తూ ఉండేవాళ్ళు. చాళుక్యుల నాలుగు దిక్కులా రాజ్యాలు ఏర్పరచుకుని పరిపాలించారు. చాళుక్య వంశ రాజులు శాఖోపశాఖలుగా దేశమంతటా వ్యాపించి రాజ్యాలు చేశారు. వాతాపి నగరాన్ని ఏలినవారు వాతాపి చాళుక్యులని, కళ్యాణి నగరాన్ని ఏలినవారు కళ్యాణి చాళుక్యులని, వేంగి నగరాన్ని ఏలినవారు వేంగి చాళుక్యులని, తూర్పు చాళుక్యులు, పశ్చిమ చాళుక్యులు, సౌరాష్ట్ర చాళుక్యులుగా పేరొందారు. కాలక్రమాన వాతాపిని బాదామి అని కూడా వ్యవహరించారు. విఘ్నేశ్వర వినోద గాథలు. వాతాపి గణపతిగా విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వర క్షేత్రంగా వాతాపి నగరము దేశ దేశాంతరాల్లో పేరు మ్రోగుతున్న కాలంలో పావనమిశ్రుడు అనే పండితుడు సాయంకాలాల్లో వాతాపి గణపతి ఆలయ మంటపంలో పిల్లలకు విఘ్నేశ్వరుడికి సంబంధించిన కథలను చెబుతూ ఉండేవాడు. మంటపం గోడలపై విఘ్నేశ్వరుడి గాథలు చిత్రాలుగా చిత్రితమై ఉన్నాయి. ఆ చిత్రవుల్లో వినోదకరమైన ఒక చిత్రాన్ని ఒక పిల్లవాడు గురువుకు చూపించి ఆ కథ చెప్పమన్నాడు. పావనమిశ్రుడు కథ ప్రారంభించాడు. ఒక నగరంలో సత్యశర్మ, లోభగుప్త ఇరుగు పొరుగున ఉండేవాళ్ళు. లోభగుప్తుడి అసలు పేరు లాభగుప్త. కానీ అతని లోభితనానికి, అత్యాశకు ఊళ్ళో వాళ్లంతా లోభగుప్త అనే స్థిరపరిచారు. సత్యశర్మ, లోభగుప్త రోజూ శివాలయానికి వెళ్లేవారు. సత్యశర్మ గర్భగుడిలోకి వెళ్లే దారిలోనే ఉన్న విఘ్నేశ్వర విగ్రహం ముందు ప్రణమిల్లి స్తోత్రగానం చేశాక శివదర్శనం చేసుకుని వెళ్లేవాడు. లోభగుప్తుడు గర్భాలయం ప్రవేశిస్తూనే శివలింగం ముందు సాగిలపడి కోటి లాభాలు చేకూర్చమని చాలాసేపు అలాగే ధ్యానిస్తూ ఉండేవాడు.
ఒకనాడు సత్యశర్మ శివదర్శనం చేసుకుని వెళుతూ ఉండగా లోభగుప్తుడు వస్తూ ఉన్న సమయంలో నంది విఘ్నేశ్వరుడితో, విఘ్నేశ్వరా, నీ భక్తుడు సత్యశర్మ చాలా డబ్బు అవసరంలో ఉన్నాడు, అతన్ని ఆదుకోవాల్సిన అవసరం లేదా అన్నాడు. అవునోయి నంది, ఈ సాయంకాలానికి అతనికి 1000 వరహాలు అందిస్తున్నాను అని విఘ్నేశ్వరుడు అన్నాడు. రాతి విగ్రహాలు మాట్లాడుకుంటున్న మాటలు ఆశ్చర్యంతో లోభగుప్తుడు విని క్షణం ఆలస్యం చేయకుండా సత్యశర్మ ఇంటికి వెళ్ళి, శర్మా, నువ్వు ఏదో అవసరంలో ఉన్నట్లుంది, 500 వరహాలు ఇస్తాను తీసుకో అని చెప్పి వెళ్ళి డబ్బు తీసుకుని వచ్చి ఇచ్చాడు. అయ్యా గుప్తగారు, నిన్ననే కదా అసలు వడ్డీలతో మీరు ఇచ్చిన రుణం తీర్చకపోతే ఇల్లు ఖాళీ చేయమని చెప్పారు, ఈ 500 ఎలాగ తీర్చగలను అన్నాడు సత్యశర్మ. అదా నీ సందేహం, ఈ 500 తీసుకుని సాయంకాలానికి నీకు లభించిన మొత్తం ఎంతైతే అంత నాకు ఇస్తే చాలు అన్నాడు లోభగుప్తుడు. సత్యశర్మ తటపటాయిస్తుంటే అతని భార్య, ముందు ఆ ద్రవ్యాన్ని తీసుకోండి, అవతల పెళ్లివారు చాలాసేపై కూర్చుని ఉన్నారు అని ప్రోత్సహించింది. సత్యశర్మ కుమార్తెకు అప్పుడే పెళ్లి కుదిరింది. వరుడి తల్లి తండ్రి 500 వరహాల విలువ చేసే నగలు పిల్లదానికి పెట్టాలని పట్టుబట్టారు. సత్యశర్మ లోభగుప్తుడితో, అయ్యా, సాయంకాలానికి నాకు లభించింది ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరమో లేదు, కానీ అలా లభించే ఆస్కారం ఏదీ కనబడట్లేదు అని అంటూ నసుకుతూ ఉంటే లోభగుప్తుడు, అదంతా వదిలేయి, మనం ఇరుగు పొరుగు వాళ్ళం, ఇప్పుడు నేను ఇస్తే తరువాత నువ్వు ఇస్తావు, ఈ మాత్రం దానికి మొహమాట పడకు అంటూ 500 వరహాల మూట సత్యశర్మ చేత పెట్టాడు. సత్యశర్మ సత్యసంధుడని లోభగుప్తుడికి బాగా తెలుసు. సాయంత్రం అవుతున్నది, కానీ సత్యశర్మకు ఏ వరహాలు అందిన సూచనలు కనిపించట్లేదు. లోభగుప్తుడు కంగారు పడుతూ దేవాలయానికి పొరుగెత్తి విఘ్నేశ్వర విగ్రహం తొండం పట్టుకొని లాగుతూ, ఏమయ్యా విఘ్నేశ్వర, సత్యశర్మకు 1000 వరహాలు త్వరగా ఇప్పించు మరి అని అంటూ ఉండగా అతని అరచేయి తొండం సందున ఇరుక్కుపోయి తీస్తే రాకుండా తొండం మరింత గట్టిగా బిగించి నొక్కి పట్టింది. నొప్పితో లోభగుప్తుడు కిరకిరలాడిపోతూ ఉంటే, సత్యశర్మకు నువ్వు 1000 వరహాలు ఎంత త్వరగా ఇస్తే అంత త్వరగా నీకు విడుదల అని విగ్రహం నుండి వినిపించింది. లోభగుప్తుడు రెండో చేత్తో నెత్తి నోరు బాదుకుంటూ, అన్యాయం దేవుడా అన్యాయం, 500 ముందే ఇస్తిని కదా అని పెడబొబ్బలు పెట్టాడు.
అదా సంగతి, 500 ఇచ్చి 1000 పుచ్చుకుని సునాయాసంగా 500 వరహాలు కాజేద్దామని ఎత్తువేశావన్న మాట. హాసాపాత కూడా నీ దురాశకు ప్రాయశ్చిత్తంగా సత్యశర్మకు మిగతా 500 ఇవ్వటమే కాకుండా అతడికి ఇచ్చిన రుణాన్ని చెల్లుపెట్టి అతని కుమార్తె వివాహం నీ స్వంత ఇంటి పెళ్లిలాగా జరిపించు అని విఘ్నేశ్వర విగ్రహం నుండి గంభీర గర్జన వినిపించింది. లోభగుప్తుడు క్షణాల మీద తన వాళ్లను పిలిపించి సత్యశర్మకు మిగతా 500 వరహాలు ఇప్పించి అతని రుణానికి చెల్లు పెట్టించి అతని కూతురు పెళ్లి ఖర్చంతా పెట్టుకుంటానని ప్రమాణం చేశాకనే అతని చెయ్యి యువతలకు వచ్చింది. లోభికి మంచి శాస్తి జరిగిందని ఊరు ఊరంతా చెప్పుకున్నారు. లోభగుప్తుడు సత్యశర్మ కుమార్తె వివాహాన్ని స్వంత కూతురు వివాహంలాగా వైభవంగా జరిపించాడు. అప్పట్నుండి బుద్ధి తెచ్చుకుని లోభగుణాన్ని విసర్జించి అన్యాయంగా ఆర్జించిన ఆస్తిని ధర్మకార్యాలకు వినియోగించి విఘ్నేశ్వరుడి దయకు పాత్రుడై గొప్ప ధార్మికుడు అని అనిపించుకున్నాడు. కథ ముగించి పావనమిశ్రుడు విఘ్నేశ్వర ప్రసాదాన్ని తీసుకుని వచ్చి పిల్లలకు పంచాడు. పిల్లలు ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకుని ఆనందంగా కేరింతాలు కొడుతూ ఇళ్లకు పరిగెత్తారు. మరొక సాయంత్రం ఒక బాలిక మంటపం గోడలపై గల మరో చిత్రాన్ని చూపించి కథ చెప్పమన్నది. పావనమిశ్రుడు ప్రారంభించాడు. కళ్యాణి నగరంలో కలహకంఠి అనే ధనికురాలు కోడలు పుట్టింటి నుండి ఎక్కువగా నగలు పెట్టుకురాలేదని సాధింపుతో రాచిరంపాన పెట్టి పెట్టి చివరకు నిర్దాక్షిణ్యంగా వెళ్ళగొట్టింది. కలకంఠి అని నామకరణం చెయ్యబడినప్పటికీ కలహకంఠిగా పేరు పొందిన ఆ ధనిక అత్త కోడలు సౌదామిని పుట్టెడు దుఃఖంతో పుట్టింటికి బయలుదేరి దారి తప్పి అరణ్యంలో పడి ఆకలితో అలమటించిపోతూ ఒక వెలగ చెట్టు దగ్గర పడిపోయింది. తను పుట్టినింటికి వెళ్ళి కూడా ప్రయోజనం లేదు. తన పెళ్లికి చేయించిన నగలకే తండ్రి అప్పుల పాలయ్యాడు. మరి నగలు పెట్టలేడు. అందుచేత ఆ కేకారణ్యంలో చావడమే మేలు అని అనుకుంటూ ఉండగా చెట్టు నుండి ఒక వెలగపండు రాలి దొర్లుకుంటూ అందుకోమన్నట్లు ఆమె చేతి దగ్గర ఆగిపోయింది. ఆ వెలగపండును పట్టుకొని సౌదామిని లేచి కూర్చూ ఉంటూ ఉండగా భూమి అదిరేలాగా ఒక పెద్ద ఏనుగు పరుగు పరుగున రావడం కనిపించింది. సౌదామిని చిన్నతనం నుండి విఘ్నేశ్వరుడిపై గొప్ప భక్తి విశ్వాసాలు కలది. విఘ్నేశ్వరుణ్ణి తలచుకుని ఏనుగు పాదాల కింద పడి చావాలని ఎదురుగా వెళ్ళింది. ఏనుగు ఠక్కున ఆగిపోయింది. ఏనుగు సౌదామిని చేతిలో ఉన్న వెలగపండును తొండంతో తీసుకుని నోట వేసుకుని దీవిస్తున్నట్లుగా తొండంతో సౌదామిని తలనిమిరి చెయ్యి పట్టుకుని తిన్నగా ఒక పెద్ద గుహ దగ్గరకు తీసుకువెళ్ళింది. స్వస్తి.